శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కూడా రిక్వెస్టెడ్ వ్లాగ్ అండి. సో నేను ఏదైనా పూజ షేర్ చేసుకునేటప్పుడు అలంకారం చూసి చాలామంది నాకు చాలాసార్లు కమెంట్లు అడిగారు అనమాట. అసలు ఈ వ్లాగ్ ఎలా చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా ఫైనల్లీ ఒక టైం వచ్చిందనమాట, నేను చేసే ఒక పని. ఆ టైంతో ఈక్వల్గా నేను ఇంకా అలాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆ పని ఏంటి, ఆ వ్లాగ్ ఏంటి అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది. I hope మీకు యూజ్ఫుల్ అయితే అవుతుందన్నమాట ముందు ముందు రాబోతున్న అకేషన్స్కి కూడా. సో వ్లాగ్ ఏంటంటే, నేను అలంకరించే పూజల్లోని చాలామంది ఏమడిగారంటే, బ్రో మీరు అమ్మవారికి కట్టిన వస్త్రాలు ఎక్కడ తీసుకున్నారు, అలానే ఆర్నమెంట్స్ ఎక్కడ తీసుకున్నారు మాకు చెప్పండి అని చెప్పేసి అన్నారు. నేను దీని గురించి అంటే దీని గురించనే కాదు, ఏమైనా తెప్పించుకుంటే కనుక ఆర్నమెంట్స్ కావచ్చు, వస్త్రాలు కావచ్చు, తెప్పించుకుంటే కనుక ఖచ్చితంగా నేను ఇన్స్టాలో రీల్ అనేది పోస్ట్ చేస్తాను. రీల్ పోస్ట్ చేశానంటే దానికి సంబంధించి డీటెయిల్స్ డీటెయిల్స్ కూడా నేను అందులో మెన్షన్ చేస్తాను. వాళ్ళ తాలూకా కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ లేదంటే ఆ పేజ్ తాలూకా డీటెయిల్స్ కానీ నేను ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేస్తాను విత్ పేజ్తో సహా. అలాగే మన యూట్యూబ్ షార్ట్స్లో కూడా నెంబర్తో మెన్షన్ చేస్తాను అనమాట. సో కొంతమందికి తెలుసు, అది చూడడం తెలుసు ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు అనమాట. సో ఎలాగా మన సబ్స్క్రైబర్స్ నా వీడియో చూస్తారు, వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి ఈ వ్లాగ్లో మీకు డీటెయిల్గా చెప్తున్నాను. ఇవన్నీ నేను ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నానంటే, ఇవన్నీ కూడా నేను ఏంటంటే ఒకే పేజ్ దగ్గర తెప్పించుకుంటున్నాను. నేను అమ్మవారికి అలంకరించేటువంటి వస్త్రాలు కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, అన్నీ కూడా ఒకే పేజ్ నుంచి తెప్పించుకుంటున్నాను. ఏమీ నాలుగైదు పేజీలు అయితే కాదనమాట. ఆ పేజ్ వచ్చేసి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లోని ఎస్ఎన్ పూజా స్టోర్ అండి. ఆ పేజ్ నుంచి నేను తెప్పించుకుంటున్నాను. నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళ పేజ్ లింక్ కావచ్చు, వా వాట్సాప్ ఛానల్ కావచ్చు, అలానే వాళ్ళ మొబైల్ నెంబర్ కావచ్చు, ప్రతిదీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళ వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, అందులో ఫాలో అయితే మీకు రెగ్యులర్గా ఏమైనా కొత్తగా వస్తే మీకు నచ్చి అది మీకు యూజ్ అవుతుందంటే మీరు కూడా తెప్పించుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో అవైల అవైలబుల్ లేకపోతే, లేని వాళ్ళు కూడా వాట్సాప్ కూడా వాళ్ళకి అవైలబుల్ ఉందన్నమాట. ఆ రకంగా చూసుకోవచ్చు. ఇంకా వస్త్రాల విషయానికి వస్తే కనుక వాళ్ళ దగ్గర క్వాలిటీ, ప్రతి ఐటెం కూడా క్వాలిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి క్లాత్ కూడా ఎట్లా వస్తుందంటే సిల్క్ పట్టు ఉంటుంది కదా, సిల్క్ పట్టులాగా అట్లా వస్తుందన్నమాట. నార్మల్గా క్లాత్ అనేసి ఏంటంటే బాగా పల్చగా వచ్చేసేసి కొంచెం అంత కట్టినా కూడా అమ్మవారికి అలంకరించినా కూడా అంత లుక్ రాదు, అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఈ క్లాత్ ఏంటంటే ఇది సిల్క్ క్లాత్ మీద అంచు పట్టులాగా వచ్చి స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నేనైతే చాలా మటుకు నా దగ్గర ఉన్నాయి, బట్ ఇంకా కొన్ని తెప్పించుకోవాల్సిన ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని తెప్పించుకుంటాను వేరే వేరే ఐడియల్ సైజుకి. అండ్ వాళ్ళ దగ్గర ఏంటంటే స్టార్టింగ్ త్రీ ఇంచెస్ ఐడియల్స్ నుంచి వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. వాళ్ళ దగ్గర మీ దగ్గర ఐడియల్ సైజు త్రీ ఇంచెస్ ఉందనుకోండి, అంత సైజు నుంచి వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు హ్యాపీగా తెప్పించుకొని మంచిగా అలంకరించుకోవచ్చు అమ్మవారిని. వస్త్రాలు కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, ఏవైనా సరే. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. కాస్ట్ అడగండి, ఎందుకంటే ఇంచెస్ బట్టి కాస్ట్ ఉంటుంది. త్రీ ఇంచెస్ ఐడియల్కి ఒక ఒక కాస్ట్ ఉంటుంది, four inch, five inch, six inch, seven inch, అట్లా ఒక్కొక్క ఇంచుకి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది వాళ్ళకి. సో ప్రైస్ మాత్రం ఎవరు ఎవరు దయచేసి ఎవరు కూడా ప్రైస్ అడగండి. సో మీరు కావాలనుకుంటే కనుక నేను మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి లేదా ఆ పేజీకైనా మీకు కాంటాక్ట్ అయ్యి మీరు వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అనేవి కనుక్కోండి. ఇంకా చెప్పాను కదా, క్వాలిటీ వరకు మాత్రం చూడక్కర్లేదు, క్వాలిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవన్నీ నేను ఎందుకు ఇలా పెట్టానంటే, నేను ఇది అమ్మవారికి అలంకరించిన తర్వాత అంటే నాకు ఒక వారానికి ఇన్నని ఉంటాయన్నమాట. సో ప్రతి వారం నేను వాళ్ళకి అలంకారం మారుస్తాను కదా ఇంట్లోని. ఇంకా మీకు దీనికి డబల్ దేవుడి గదిలో ఉన్నాయన్నమాట. సో అవన్నీ తీసి వాష్ చేశాక మీకు చూపిస్తున్నాను. అంటే ఒకసారి తీసి మళ్ళీ అది పక్కన పెట్టి వెంటనే కట్టానండి. వాష్ చేసిన తర్వాతే నేను మళ్ళీ అమ్మవారికి అలంకరిస్తున్నాను అలంకరిస్తాను. సో వాష్ చేసినా కూడా మనకి బాగుంటుంది. దట్టు ఇక్కడ వీళ్ళ దగ్గర స్టైల్ ఏంటి, వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనకి అమ్మవారికి ఆ శారీ డ్రాప్స్ ఉన్నాయి కదా, అది మనకి కావాలంటే కనుక టూ స్టెప్స్లో వస్తాయి. ఒకటి డబల్ అంచులో వస్తుంది, ఇంకొకటి సింగిల్ అంచులో వస్తుంది. నేను మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా మధ్యలోని డబల్ అంచుకి సింగిల్ అంచుకి డిఫరెన్స్ ఎట్లా ఉంటుందో. ఆ డబల్ అంచు అంటే మనకి ఆ టెంపుల్ స్టైల్లో కడతారు కదా, అట్లా ఉంటుంది అనమాట. సో చిన్న చిన్న ఐడియల్స్ కూడా మీ దగ్గర ఉంటే కనుక అట్లా తెప్పించి కట్టుకుంటే చాలా బాగా లుక్ వస్తుంది అందంగానే. మనకి ఎలాగ అప్కమింగ్ వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసము, ఇంకా కొన్ని కొన్ని పర్వదినాలు, కొన్ని కొన్ని పూజలు, ఇంకా నెక్స్ట్ నవరాత్రులు, మళ్ళీ మనకి ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కూడా వస్తుంటాయి కదా. సో మీకు కావాలనుకుంటే కనుక ఇప్పటి నుంచి ఆర్డర్ పెట్టుకుంటే మీకు కొంచెం ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది. మళ్ళీ ఆ మూమెంట్ బట్టి మీరు ఆర్డర్ పెట్టుకుంటే ప్రైస్ ఇంకోలాగా ఉండొచ్చు. సో అందువల్ల మీకు నచ్చింది మీకు కావాలనుకుంటే కనుక తెప్పించుకోండి. అండ్ వీళ్ళ వల్లే నా పూజలు కూడా చాలా, నా పూజలు నేను అలంకారం కూడా చాలా బేగా చేసుకుంటాను అనమాట. ఇంకా నా ఆఫీస్కి నేను ఆ టైంకి అటెండ్ అవ్వాలి కాబట్టి అలంకారం ఫాస్ట్గా చేసుకోవాలి కాబట్టి ఇలా మంచిగా ఇలాంటివి రెడీమేడ్ రెడీమేడ్ ఉంటే నాకు పని బేగా అయిపోతుంది. అండ్ that ఇది వస్త్రాలు కూడా ఎట్లా అంటే మనకి మొత్తం అమ్మవారికి ఫుల్గా కప్పి ఉంటాయి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా నేను అన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లోని అన్నీ దేని దానికి అన్నీ సపరేట్గా పెట్టుకొని అలా పెట్టుకుంటాను అనమాట. సో ఇట్లా ఈ రకంగా నేను అన్నీ అన్నీ కూడా ఈ రకంగా క్యారీ చేసుకుంటూ ఉంటాను. అలాగా నేను వాష్ చేశాక క్యారీ చేసుకున్నాను కాబట్టి మీకు చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ చాలామంది ఆర్నమెంట్స్ గురించి కూడా అడుగుతున్నారు, దాని గురించి కూడా నేను మీకు వీడియో కంటిన్యూషన్ కూడా మీకు చూపిస్తాను దాని గురించి కూడా.
సో మీరైతే మాత్రం ఎవరైనా సరే ఈ వస్త్రాలు తెప్పించుకుందాం అనుకుంటే కనుక హ్యాపీగా తెప్పించుకోవచ్చు. మంచి ప్రై రీజనబుల్ ప్రైస్ అండి. అంటే మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే కనుక నాకు వీళ్ళ దగ్గర బెస్ట్ అనిపిస్తుంది అనమాట. క్వాలిటీ కానీ ప్రైస్ కానీ మీరేమి చూడక్కర్లేదు, మనకి రీజనబుల్గా ఉంటాయి, మంచి క్వాలిటీలో మంచి ప్రైస్లో ఉంటాయి. సో మీకు ఏమైనా అకేషన్స్ ఉన్నాయి అనుకుంటే ముందుగానే తెప్పించుకోండి, తక్కువ ప్రైస్కి మంచిగా వస్తాయి అన్నమాట, లేట్ చేయకుండా. సో డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, సో చెక్అవుట్ చెక్అవుట్ చేయండి. ఇంకా అలాగే ఆర్నమెంట్స్ గురించి కూడా అడుగుతున్నారు. నేను ఆర్నమెంట్స్ కూడా వీళ్ళ దగ్గర తెప్పించుకుంటూ ఉంటాను, ఎస్ఎన్ పూజా స్టోరు. వీళ్ళ దగ్గర కూడా చిన్న సైజు నుంచి కూడా అవైలబుల్ ఉంటాయి. చిన్న సైజ్ ఐడియల్స్ అంటే త్రీ ఇంచెస్ ఐడియల్స్ నుంచి కూడా వాళ్ళకి ఆర్నమెంట్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట. ఒకరు మీ ఇంట్లో ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో చెప్తే దానికి తగ్గట్టుగా ఏవైతే కావాలో ఆయుధాలు కావచ్చు, లేదంటే ఆర్నమెంట్స్ కావచ్చు, క్రౌన్స్ కావచ్చు, అలాంటివి అన్నీ ఉంటాయన్నమాట. కంఠాభరణాలు, అలాగే లక్ష్మీదేవికి కమలాలు వస్తాయి కదా అలాంటివి కానీ, వడ్డానము, నెక్స్ట్ కిరీటాలు, ఇంకా అన్నీ ప్రతిదీ ఉంటాయన్నమాట. సో వెంకటేశ్వర స్వామికి అయితే శంకు చక్రాలు, అమ్మవారి కామాక్షి లలితమ్మ లలితాదేవికి అమ్మవారికి అయితే కనుక పాశాంకుశ పాశాంకుశరాలు, ఇలాంటివి అన్నీ వస్తాయండి చిన్న చిన్న ఐడియాస్ నుంచి. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న ఆర్నమెంట్స్తో మనము డిఫరెంట్గా ఆలోచిస్తే కనుక అవి ఆర్నమెంట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఓ పక్క క్రౌన్గా కూడా యూస్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఆలోచించి అలంకారం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో చూ చూసారు కదా, ఇవైతే బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో. ఇది మనం ఒక్కోసారి వడ్డానంగా కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ నేను ఏంటంటే యూస్ చేస్తూ ఉన్నవి, ఇంకా దేవుడి గదిలో కూడా అలంకరించి పెట్టిన కూడా చాలా ఉన్నాయన్నమాట. సో కొంచెం కొంచెం మాత్రమే మీకు చూపిస్తున్నాను. నాకు కూడా ఏమైనా నచ్చిందనుకోండి నేను వెంటనే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. బాగుంటుంది క్వాలిటీ కూడా. అండ్ ఇది కలర్ పోవడం కానీ లేదంటే ఏమైనా షేడ్ అవడం కానీ అలా ఏం లేదండి. ప్రతిదీ కూడా మనం కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే కనుక మనకి మనకి లైఫ్ రాకపోయినా సరే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట ఏదైనా సరే. సో ఇదండి నా జ్యువెలరీ కలెక్షను. సో అన్నీ మీకు దగ్గర అన్నీ మీకు పెట్టలేదు మీ దగ్గర. సో కొన్ని దేవుడి గదిలో ఉన్నాయి, మరి కొన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి. సో నాకు కనిపించిన వరకు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు అందరూ అడుగుతున్నారు కదా మీ జ్యువెలరీ కలెక్షన్ చూపించండి చూపించండి అని చెప్పేసి, ఇవన్నీ ఇవేనమాట నా జ్యువెలరీ కలెక్షన్స్. కిరీటాలు కావచ్చు, కంఠాభరణాలు కావచ్చు, మన దగ్గర నా దగ్గర ఉన్న విగ్రహాల తాలూకా ఆయుధాలు కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, క్రౌన్స్ కావచ్చు, వడ్డానాలు, ఇంకా అన్నీ నేను సేకరించుకుంటున్నాను. సో ఇలాగా అమ్మవారికి నెక్స్ట్ ఫ్యూచర్లో ఫర్దర్గా మా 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 ఇంట్లో ఉన్న విగ్రహాలకి ఏడు వార నగలు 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 ఉంటాయి కదా, అట్లా అవన్నీ కూడా అంటే కెంపులు, ముత్యాలు, పగడాలు ఇలాంటివి వస్తాయి కదా, అవన్నీ సమకూర్చుకోవాలని చెప్పేసి నాకు ఒక కోరిక అనమాట. సో చూద్దాం. ఒక్కోసారి అనిపిస్తుంటుంది గోల్డ్ కూడా మనం ఇంత మంచిగా మెయింటైన్ చేసుకుంటామో చేయమో తెలియదు కానీ, బట్ నా వరకు అయితే మాత్రం గోల్డ్ అంటే ఏదైనా ఒక చిన్న గోల్డ్ కొన్నాను అనుకోండి, అది పెట్టినా సరే రాని అంత లుక్ ఇవన్నీ పెడితే వస్తుంది అనమాట. ఇవన్నీ పెడితే నాకు మంచి లుక్ వస్తుంది. సో నేను చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తానండి. ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకొని టిష్యూ పేపర్స్తో చుట్టు చుట్టుకొని అన్నీ చాలా మంచిగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. సో అదనమాట, ఇది నా జ్యువెలరీ కలెక్షను. సో మీకు మీ ఇంట్లో ఉన్న విగ్రహాలకి ఆర్నమెంట్స్ కావచ్చు, వస్త్రాలు కావచ్చు కావాలనుకుంటే కనుక వాళ్ళ పేజ్కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ వాట్సాప్ ఛానల్లో ఫాలో అవుతుండండి, రెగ్యులర్గా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మీకు నా కలెక్షన్ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. సో మీరు కూడా మంచిగా తెప్పించుకుని అలంకారం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో మేము ముందుంటే అంతవరకు నమస్తే.